చిలకలూరిపేట మున్సిపల్ కమిషనర్ చుక్కల గోవిందరావు పై జరిగిన దౌర్జన్యానికి MRPSకు ఎటువంటి సంబంధం లేదని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS పల్నాడు జిల్లా అధ్యక్షులు addanki babu madiga శుక్రవారం మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలిపారు. MRPS ఉద్యమానికి కోటా సుబ్బుకు ఎటువంటి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. కొన్ని కారణాల వల్ల 2 సంవత్సరాల క్రితమే MRPS ఉద్యమం నుంచి రాష్ట్రస్థాయి నాయకత్వం తొలగించడం జరిగిందని తెలిపారు. గత 2 రోజుల క్రితం Chilakaluripet municipal commissioner Chukkala Govindarao urban police స్టేషన్లో ఫిర్యాదు చేస్తూ MRPS నాయకులు కోట సుబ్బు అలియాస్ కోట సుబ్బారావు, అతనితో పాటు మరొక 10 మందిపై తనపై దౌర్జన్యానికి పాల్పడినట్లు కమిషనర్ ఫిర్యాదు చేయడం జరిగినది. విషయం తెలుసుకున్న తాము కమిషనర్ను కలిసి వివరణ కోరగా ఆయన ఘన సెంటీమీటరు ఫుటేజ్లను చూపించడం జరిగినది. చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారిణి కోడి రెక్క సునీత సక్రమంగా విధులు నిర్వర్తించట్లేదు అనే కారణంతో ఆమెకు శాఖాపరమైన చర్యలలో భాగంగా మెమో జారీ చేయగా, ఇదే విషయమై కోటా సుబ్బు అనే వ్యక్తి తన చాంబర్కు వచ్చి తనతో దురుసుగా మాట్లాడుతూ తనపై దౌర్జన్యం చేయడం జరిగిందని, అందుకొరకే పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయటం జరిగిందని అన్నారు. అయితే addanki babu madiga మాట్లాడుతూ కోట సుబ్బు తెలిపిన విధంగా MRPS ఉద్యమానికి అతనికి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఒక ప్రభుత్వ అధికారిపై ఫిర్యాదులు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నత అధికారులకు కంప్లైంట్ చేయటము, శాంతియుతంగా నిరసన తెలిపే ఎటువంటి పద్ధతులను MRPS ఉద్యమం అనుసరించటం జరుగుతుందని తెలిపారు. అంతే తప్ప వ్యక్తులను టార్గెట్గా చేసుకుని దౌర్జన్యాలకు పాల్పడిన ఘటనలు MRPS ఉద్యమ చరిత్రలో లేవని అన్నారు. మార్పు కోసం మనం సైతం mediabuzz Telugu news channel.
నా పేరు addanki babu madiga, పల్నాడు జిల్లా MRPS అధ్యక్షునిగా మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. ముఖ్య విషయం ఏంటంటే, 2 రోజుల నుంచి చిలకలూరుపేటలో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. ఈ హాట్ టాపిక్ ఏంటంటే, మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎన్నో మానవీయ కోణంలో ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, గుండె జబ్బు పిల్లలకు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, సమాజంలో మేము ఉన్నామని అస్తిత్వాన్ని నిలబెట్టుకునే ఉద్యమాలు జరిగినాయి. అలాంటి ఉద్యమాన్ని MRPS పేరు చెప్పి అధికారులను బెదిరించడం జరుగుతుంది. విషయం ఏంటంటే, చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ గారి మీద MRPS నుంచి తీసివేయబడిన కొంతమంది దళారులు MRPS పేరు మీద చందాలు ఇవ్వలేదని చెప్పి వేరే కారణాలు పెట్టుకొని కమిషనర్ గారి మీద దౌర్జన్యంగా మాట్లాడటం జరిగింది. ఒక 10 మంది వ్యక్తులను తీసుకొచ్చి కొంతమంది దళారులు కమిషనర్ గారి మీద దౌర్జన్యంగా మాట్లాడటం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, టీపీఎస్ సునీత మేము పరిశీలనకు వచ్చి కమిషనర్ గారిని వివరణ అడగ్గా కమిషనర్ గారు మాకు చెప్పింది ఏంటంటే, సీసీ ఫుటేజ్ చూపించాడు మాకు. సీసీ ఫుటేజ్ మేము పరిశీలించగా mrps నుంచి తీసివేయబడిన కోటా సుబ్బు మాదిగ అనే వ్యక్తి టీపీఎస్ సునీత అనే మేడం గారిని 3:30 గంటలకు సీసీ ఫుటేజ్తో మాట్లాడటం మేము చూసాం. ఇక్కడ విషయం ఏంటంటే, టీపీఎస్ సునీత గారికి కమిషనర్ గారు ఆమె జాబ్ పట్ల మెమో ఇచ్చారు. ఆ మెమో ఆమె వివరణ ఇవ్వాల సార్కి. కానీ ఆమె ఏం చేసిందంటే, ఒక దళారిని తీసుకొని వచ్చి కమిషనర్ గారి పైన బెదిరింపు చర్యలకు పాల్పడింది. మరలా కమిషనర్ గారు బెదిరింపు చర్యలకు పాల్పడ్డారని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా, మళ్ళీ తర్వాత రోజు పందా మార్చుకొని, నేను ఆమె విషయంలో రాలేదు, తాతపూడి ఏసు అనే వ్యక్తికి ఇళ్ల నిలువు నీడలేదు, ఇంటి స్థలం కోసం నేను కమిషనర్ గారిని కలవటం జరిగింది. కమిషనర్ గారిని కలిస్తే కమిషనర్ గారు మమ్మల్ని తక్కువ కులంగా చూస్తూ మమ్మల్ని నీచంగా మాట్లాడాడని చెప్పి అసత్య వాక్యాలు పలకటం జరిగింది. నేను ఆ తాతపూడి ఏసు అనే వ్యక్తికి కూడా ఫోన్ చేశాను. నేను ఫోన్ చేస్తే, మేము ఇంటి స్థలం కోసం 4 నెలల క్రితం వెళ్ళిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడైతే మేము వెళ్ళలేదు. అయితే ఇక్కడ ఆ దళారు అనే వ్యక్తి ఏం చేశాడంటే, ఈ టీపీఎస్ సునీత గారి విషయం మాట్లాడటం కోసం తాతపూడి యేసు గారిని ఒక పావుగా వాడుకోవాలని చూశాడు. కానీ అది కుదరలేదు. దయచేసి నేను తెలియజేస్తుంది ఏంటంటే, MRPSకి మీకు ఎలాంటి సంబంధం లేదు. దయచేసి ఇలాంటి చిల్లర దందాలు, చిల్లర వ్యాపారాలు చేసేటప్పుడు mrps ఎక్కడ ఉపయోగించవద్దు. భవిష్యత్తులో కూడా mrps పేరు మీద ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది.
వాళ్ళిద్దరు కులం వేరియేషన్ ఉంది కదా, అది కూడా చెప్పు.
ముఖ్యంగా మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము తెలియజేసేది ఏమనగా, నిజంగా టీపీఎస్ సునీత గారు జెన్యున్ అయితే, ఆమె మీద ఉన్న ఆరోపణలు అవాస్తవం అయితే, ప్రజాస్వామ్యబద్ధంగా చైర్మన్ కమిషనర్ గారి పై అధికారికి మనం అప్పీల్ చేసుకోవాలి. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా మనం లీగల్గా వెళ్ళాలి.
అలా చేయకుండా కమిషనర్ గారి దగ్గరకి ఒక 10 మంది వెళ్ళి నిన్ను పడ్డను కోసినట్టు కోస్తాం, దున్నను కోసినట్టు కోస్తాం, నీ అంతు తేలుస్తాం అంటే అది mrps ఉద్యమానికే చాలా చండాల పేరని, మీకు MRPSకి ఎలాంటి సంబంధం లేదని, భవిష్యత్తులో కూడా mrps పేరు ఎక్కడా వాడొద్దని, ఎక్కడ వాడినా కానీ ఇలాంటి కఠిన చర్యలు కూడా ఉంటాయని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.